ప్రాణేశ్వరా, వందనములు నీకు వరగుణ సాంద్ర, వందనములు మీదు పాద పద్మములకు.
స్వామి, నా తప్పులు క్షమించు.
స్వామి, నా తప్పులు క్షమించుము.
పాదములకు వందనములు.
మీ పాదములకు వందనములు.
చల్లగా వర్ధిల్లుము.
చల్లగా వర్ధిల్లుము దేవి.
అంటే ఇప్పుడు ఇంతకుముందు మల్లేశ్వరుడు ఏమనుకున్నది, అమ్మ మరి గొర్రెను కొట్టుకొని వచ్చినప్పుడు రత్నాంగిని తోలుకొని వచ్చిండు, ఎక్కడి నుంచో గొల్ల ఆయన వచ్చి మా సేను దగ్గర గొర్రెను మలుపుతున్నాడు కదా అని చెప్పినప్పుడు, నేను గొల్లాన్ని గాను కమ్మ కాపోని, నేను నీలమాదేవి ఆదిరెడ్డి కుమారుడు అని చెప్పినంతలో ఆమె గుర్తుపట్టింది. నేను మల్లయ్య భార్యను, నా పేరు పద్మాక్షి, నేను కూడా నీలమాదేవి ఆదిరెడ్డి కోడల్ని అని చెప్పినంతలో వాళ్ళిద్దరు భార్యాభర్తలని తెలుసుకున్నంతలో ఇంకా ఏమంటున్నదో చూద్దాం. జయ మల్లికార్జున స్వామి వారికి ప్రాణ.
జై. ప్రాణనాయక నన్ను విడచియు ఎందుపోతివో తెలుపుమా, నీవు తెలుపుమా. ప్రాణనాయక నన్ను విడచి ఎందుపోతివో తెలుపుమా, నీవు తెలుపుమా. ప్రాణనాయక నన్ను విడచియు ఎందుపోతివో తెలుపుమా, నీవు తెలుపుమా. ప్రాణనాయక నన్ను విడచి ఎందుపోతివో తెలుపుమా, నీవు తెలుపుమా. భార్యను విడచి పోవుట ధర్మంబు కాదు కాదా? ప్రాణనాయక నన్ను విడచి ఎందుపోతివో తెలుపుమా, నీవు తెలుపుమా. పోతివో తెలుపుమా, నీవు తెలుపుమా. ఎందుపోతివో తెలుపుమా, నీవు తెలుపుమా.
మల్లేశ్వర, నన్ను విడిచి
ప్రాణేశ్వర, నన్ను విడిచి ఎక్కడ ఇన్ని రోజులు ఎక్కడ పోయినావు?
దేవి ప్రేయసీరా గల్లుతో నగ ప్రియముతో నా మోతినే, నేను మోతినే.
అయ్యో ప్రేయసిరా కల్లుతున్న ప్రియముతోడ పోతినే నేను పోతినే.
ప్రాణేశ్వర, కంటికి నగుపాడనైతివి భూకాంత నేటికే నాదా నేటికే. కంటికి నగుపాడనైతివి భూకాంత నేటికే నాదా నేటికే.
ప్రాణేశ్వర, ఇన్ని దినముల నుండి ఎక్కడ పోయితిరి? నీ ఇంటనున్న వనిత ఎవరో తెలుపము.
ఆహా దేవి, బ్రహ్మదేవుని ఆజ్ఞతోన, బ్రహ్మదేవుని ఆజ్ఞతోన వెలదిని వెళ్ళాడితే దేవి ఆడితే. అయ్యో బ్రహ్మదేవుని ఆజ్ఞతోన వెలదిని వెళ్ళాడితే దేవి ఆడితే. రోజంత కూడి నీరు రోజులోన ఉండబడను. ఓ వెలదిని బెల్లాడితే దేవి ఆడితే. ఆ దేవి, ఇందులో తన తప్పు ఏం లేదు. అంతా బ్రహ్మదేవుని వరం చేత ఇట్లా జరిగింది కదా.
ప్రాణేశ్వర, మీరు నన్ను విడనాడి వేరే భార్యను తెస్తిరా స్వామి, వేరే భార్యను తెస్తిరా. మీరు నన్ను విడనాడి వేరే భార్యను తెస్తిరా. స్వామి, వేరే భార్యను తెస్తిరా. మీరు నన్ను విడనాడి వేరే భార్యను తెస్తిరా స్వామి వేరే భార్యను తెస్తిరా. మీరు నన్ను విడనాడి వేరే భార్యను తెస్తిరా. స్వామి వేరే భార్యను తెస్తిరా. మేము నందుల ఈ తీరుగా కలగజేసి మీరు నన్ను. వేరే భార్యను తెస్తిరా.
ప్రాణేశ్వర, నీ భార్యను ఉండగా వేరే భార్యను తెస్తే ఎందుకు నాదా?
నీ భార్య
ఆదేవి శ్రీశైలంబు రాముని మరి నమ్మియో, అయ్యో నమ్మియో.
దారుణి శ్రీ
అయ్యో దారుని శ్రీశైలంబు రాముని మరి నమ్మియో, అయ్యో నమ్మియో. అయ్యో నిరాకారయాదవ రమ్ము చేసిన స్వామి.
మల్లికార్జున స్వాముల వారికి.
పద్మాక్షి, ఇందులో మన తప్పేం లేదు.
పద్మాక్షి, ఇందులో మన తప్పేం లేదు, అంతా బ్రహ్మదేవుని జాగ్రత్త కలిగిన కదా.
అక్క, మీ పాదములకు.